ఇక ఏపీలో కొత్తగా మరో 2 నేషనల్ హైవేలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో పలు జాతీయ రహదారుల అభివృద్ధి, రాష్ట్ర రహదారుల విస్తరణకు వేగంగా అడుగులు పడుతున్నాయి. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలోని రోడ్లకు మహర్దశ వస్తుందని చెప్పవచ్చు. ఈ క్రమంలోనే గుంటూరు జిల్లాలోని కొండమోడు పేరికచర్ల జాతీయ రహదారి, వాడరేవు పిడుగురాళ్ల మధ్య 4 లైన్ల రహదారి విస్తరణ పనులు వేగవంతమవుతున్నాయి. ఈ రెండు ప్రాజెక్టులు పూర్తయితే గుంటూరు జిల్లాలో మౌలిక సదుపాయాలు మరింత మెరుగుపడతాయని అధికారులు భావిస్తున్నారు. కొండమోడు పేరికచర్ల జాతీయ రహదారి పనుల కోసం 881 కోట్లు ఖర్చు చేస్తున్నారు. అలాగే వాడరేవు పిడుగురాళ్ల 4 వరుసల రహదారి పనుల కోసం 1064.24 కోట్లు ఖర్చు చేయనున్నారు. ఇక ప్రస్తుతం 2 వరుసలుగా ఉన్న వాడరేవు పిడుగురాళ్ల జాతీయ రహదారిని 4 వరుసల జాతీయ రహదారిగా విస్తరించనున్నారు. మొత్తం 85 కిలోమీటర్ల మేర 4 లైన్ల రహదారిగా విస్తరించనున్నారు. నగరికల్లు వద్ద అద్దంకి నార్కెట్పల్లి రోడ్డును, చీరాల వద్ద 216 జాతీయ రహదారిని చిలకలూరుపేట సమీపంలో 16వ నంబరు జాతీయ రహదారిని అనుసంధానించేలా ప్రణాళికలు రచించారు. అయితే 2 ప్యాకేజీలుగా ఈ వాడరేవు పిడుగురాళ్ల జాతీయ రహదారి విస్తరణ ప్రాజెక్టును చేపడుతున్నారు. వాడరేవు నుంచి చిలకలూరుపేట వరకు ఒక ప్యాకేజీ, చిలకలూరుపేట నుంచి నగరికల్లు వరకు రెండో ప్యాకేజీగా విభజించారు. అలాగే వాడరేవు నుంచి ఈపురుపాలెం వరకు 18 కిలోమీటర్ల మేరకు కొత్త రోడ్డును నిర్మించనున్నారు. అలాగే పర్చూరు, తిమ్మరాజుపాలెం, చిలకలూరుపేటలో బైపాస్ రోడ్ల నిర్మాణం జరగనుంది. ఈ పనులు పూర్తయితే చీరాల నుంచి సముద్ర ఉత్పత్తుల ఎగుమతులకు, బాపట్ల వాడరేవు వద్ద బీచ్ టూరిజం అభివృద్ధికి అవకాశాలు కలుగుతాయి. ప్రస్తుతానికి రహదారి విస్తరణపై సర్వే పూర్తి కాగా బైపాసులు, వంతెనలు, సర్వే రోడ్లకు సంబంధించి సమగ్ర నివేదిక రూపొందించారు. ఇప్పటికే కొన్ని చోట్ల భూసేకరణ కొలిక్కిరాగా కొన్ని చోట్ల ఇంకా భూసేకరణ పూర్తి కాలేదు. ఇక కొండమోడు పేరికచర్ల జాతీయ రహదారి ప్రాజెక్టుకు సంబంధించి 49.91 కిలోమీటర్ల మేరకు 4 వరుసల రహదారి నిర్మాణం జరగనుంది. ఈ ప్రాజెక్టుకు నిధుల విడుదల చేసేందుకు కేంద్రం ఇప్పటికే ఆమోదం తెలిపింది. త్వరలోనే పనులు ప్రారంభం కానున్నాయి. పేరికచర్ల నుంచి కొండమోడు వరకు రోడ్డు విస్తరణ చేపట్టాలన్నది ఎప్పటి నుంచో ఉన్న డిమాండ్. గుంటూరు నుంచి హైదరాబాదు, పల్నాడు వెళ్లే వారికి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే పల్నాడు జిల్లా కొండమోడు నుంచి గుంటూరులోనే పేరికచర్ల వరకు జాతీయ రహదారి 167 ఏజీగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో గుర్తించింది. ఇక ఈ ప్రాజెక్టుల్లో భాగంగా కొండమోడు నుంచి రాజుపాలెం, రెడ్డిగూడెం, సత్తెనపల్లి, మేడికొండూరు మీదుగా పేరికచర్ల వరకు రహదారి విస్తరణ పనులు చేపట్టనున్నారు. అలాగే ఈ రోడ్డును అమరావతి ఔటర్ రింగు రోడ్డుతో అనుసంధానం చేస్తారు. వైసీపీ హయాంలో నిధులు మంజూరైనా విడుదల కాలేదు. ప్రస్తుత ఈ ప్రాజెక్టు పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. ఈ రెండు ప్రాజెక్టులు పూర్తయితే గుంటూరులో అనుసంధానం మరింత మెరుగుపడనుంది.